హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో బండి దగ్గర తయారు చేసుకునే ముంత మసాలా లేదా బజ్జీ మసాలా సేమ్ స్ట్రీట్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని నేను చెప్పిన స్టైల్లో చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇవి మరమరాలు ఉన్నాయి కదా, కొంచెం అంత వేడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వేడి చేయటం వల్ల మరమరాలు మనకి క్రిస్పీగా మసాలా అనేది కరకరలాడుతూ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఒక బాండీలో ఆయిల్ వేసుకున్నాము. ఈలోపు ఆయిల్ కాగేలోపు శనగపిండి కలుపుకుందాం అనమాట. బజ్జీ వేసుకోవడానికి కొంచెం అంతా తినే సోడా వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బజ్జీ కన్సిస్టెన్సీలో చక్కగా జారుడుగా ఉండేటట్టు పిండి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఆయిల్ అనేది మనకి కాగిపోయింది కదా, ఇప్పుడు దీంట్లో కార్న్ఫ్లెక్స్లు వేసి వేయించుకోవాలి. ఇవి షాపుల్లో దొరుకుతాయి, తెచ్చుకొని ఇలా వేయించుకుంటే బాగుంటుంది. బజ్జీ మసాలాల్లో కంపల్సరీ వేసుకోవాలన్నమాట. ఇవి డీప్ ఫ్రై చేసుకొని ఒక 5 నిమిషాల్లో ఫ్రై అయిపోతాయి, 2 నిమిషాల్లో. ఇప్పుడు వేరుశనగ పప్పులు కూడా ఒక అరకప్పు వేరుశనగ పప్పులు కూడా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఆ తర్వాత బజ్జీకి మనము పిండి కలుపుకొని పెట్టుకున్నాం కదా, అవి పచ్చిమిర్చి బజ్జీలు అయితే వేసుకున్నాను నేను 4. అవి కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి బజ్జీ వేస్తేనే మనకి ముంత మసాలా అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది బంటుమిల్లి సైడ్ అటు చేస్తారు, చాలా బాగుంటుంది అక్కడైతే. ఇప్పుడు టమాటాలు కూడా 4 బజ్జీలు అయితే వేసుకుంటున్నాను. టమాటోని చక్కగా అడ్డంగా కట్ చేసుకుని ముక్కల్లాగా ఇలాగా వేసుకోవాలి. టమాటో కూడా దీనిలోకి బజ్జీ వేసుకుంటే బాగుంటుంది అనమాట. ముంత మసాలాలోకి అచ్చు బండి మీద ఎలా తయారు చేస్తారో అలాగా చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు 2 టమాటో బజ్జీలు, 2 పచ్చిమిర్చి బజ్జీలు అయితే సన్నగా తరుక్కున్నాము. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న మరమరాల్లో ఈ కట్ చేసి పెట్టుకున్న టమాటో బజ్జీ తరుగు, పచ్చిమిర్చి తరుగు వేసుకున్నాము. ఒక కప్పు కార్న్ఫ్లాక్స్లు వేసుకున్నాము. ఒక అరకప్పు వేరుశనగ పప్పులు వేయించి పెట్టుకున్నాము కదా, అది కూడా వేసేసుకున్నాము. ఆ తర్వాత ఒక టమాటో అయితే కట్ చేసి పెట్టుకున్నాను. తరిగి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి కూడా వేసుకోవాలన్నమాట. వేసుకుని దీనికి రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఉల్లిపాయ ముక్కలు అవి కూడా వేసుకొని, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర తరుగు కూడా వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ ఒకసారి కలుపుకొని టేస్ట్ అయితే చూసుకోవాలి. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేవో. చాలకపోతే ఇప్పుడు కొంచెం అంతా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. మసాలాకి ఉప్పు కారం అంతా కరెక్ట్గా సరిపోతేనే బాగుంటుంది. కొంచెం మసాలా కూడా నేను చాట్ మసాలా యాడ్ చేసుకున్నాను, అది క్లిప్పింగ్ మిస్ అయింది. ఇప్పుడు నిమ్మ చెక్క 2 చెక్కలు పిండేసుకుని ఒకసారి కలిపేసుకున్నాము. ఇలా కలిపేసుకొని చక్కగా ఒక గిన్నెలోకి తీసుకొని పిల్లలకి ఇచ్చేటప్పుడు దీన్ని మనము చిన్న పొట్లంలాగా అయితే చేసి ఇద్దామన్నమాట. ఇలా ఇచ్చామంటే చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా చక్కగా బండి దగ్గర తెచ్చుకున్న మసాలా లాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలాంటి రెసిపీని ట్రై చేసి ముంత మసాలా మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి అండి. ముంత మసాలా అచ్చు ఇప్పుడు మనము బయట కొనుక్కుంటే ఎలా ఉంటుందో టేస్ట్ అలాగే ఉంటుంది. Thank you అండి. Thank you for watching.